స్వామియే శరణమయ్యప్ప. కలియుగ ప్రత్యక్ష దైవం ఆ హరిహరపుత్రుని పాదపద్మాలకు నమస్కరిస్తూ స్వామి భక్తులందరికీ నా హృదయపూర్వక స్వాగతం. అయ్యప్ప దీక్ష అనేది సామాన్యమైన విషయం కాదు, అదొక తపస్సు. నలభై ఒక్క రోజులపాటు కఠినమైన నియమాలతో, నిష్ఠతో ఆ అయ్యప్ప స్వామిని మనసా వాచా కర్మణా ఆరాధించే ఒక పవిత్ర యజ్ఞం. అయితే చాలామంది భక్తులకు, ముఖ్యంగా కొత్తగా మాలవేసేవారికి ఒక సందేహం, ఒక రకమైన భయం ఉంటుంది. అసలు దీక్ష మధ్యలో మాల తీసేస్తే ఏమవుతుంది? పొరపాటున మాల తెగిపోతే ఏం చెయ్యాలి? అనివార్య కారణాల వల్ల మాల తీయాల్సి వస్తే దోషం ఉంటుందా అనే ప్రశ్నలు వారిని వేధిస్తుంటాయి. ఈరోజు మనం ఈ విషయాల గురించి ఎలాంటి భయాలు లేకుండా శాస్త్రం ఏం చెబుతోందో, పెద్దలు ఏం చెబుతున్నారో స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా మనం గుర్తించుకోవాల్సింది ఒక్కటే, అయ్యప్ప మాల అనేది కేవలం దారం కాదు, అది ఆ స్వామికి భక్తుడికి మధ్య ఉన్న ఒక అనుబంధం. గురుస్వామి చేతుల మీదుగా మెడలో మాల పడగానే ఆ భక్తుడు సామాన్య మానవుడు కాదు, సాక్షాత్తు అయ్యప్ప స్వరూపుడైపోతాడు. అందుకే మనం వారిని స్వామి అని పిలుస్తాం. అటువంటి పవిత్రమైన మాలను దీక్షాకాలం పూర్తవ్వకుండా, ఇరుముడి కట్టకుండా మధ్యలో తీసేయడం అనేది మాల ఖండనవుతుంది. ఇది ఖచ్చితంగా నిషిద్ధం. కాని కొన్ని సందర్భాల్లో తీయాల్సి వస్తుంది. అదెప్పుడంటే ఇంట్లో ఎవరైనా దగ్గరి రక్త సంబంధీకులు మరణించినప్పుడు, అంటే మైల వచ్చినప్పుడు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఆ మైల వార్త తెలిసిన వెంటనే భక్తుడు మాలను తీసి ఒక ఫోటోకి గాని లేదా భద్రంగా ఒక చోటగాని పెట్టి ఆ తర్వాతే మృతదేహాన్ని చూడడానికి వెళ్ళాలి. ఇది శాస్త్రం ఒప్పుకున్న విషయం. దీనివల్ల ఎలాంటి పాపంగాని దోషంగాని అంటుకోదు. ఎందుకంటే ఇది మన చేతుల్లో లేని విధి రాత కాబట్టి. ఆ అయ్యప్పస్వామికి తెలుసు కుటుంబధర్మం పాటించడం ఎంత ముఖ్యమో. ఆ తర్వాత మైల సూతకం పూర్తయ్యాక మళ్లీ గురుస్వామిని సంప్రదించి పరిహారం చేసుకుని మాల వేసుకోవచ్చు, లేదా వచ్చే ఏడాది దీక్ష కొనసాగించవచ్చు. కాని అసలైన ప్రమాదం ఎక్కడుందంటే నిర్లక్ష్యంతో మాల తీసేయడం. నాకు ఆకలి వేస్తోంది, నేను నియమాలు పాటించలేకపోతున్నాను, నాకు సిగరెట్ తాగాలని ఉంది, మందు తాగాలని ఉంది అని క్షుద్ర కోరికల కోసం మెడలో ఉన్న పవిత్రమైన మాలను తీసేస్తే మాత్రం అది చాలా పెద్ద అపచారం. అది సాక్షాత్తు దైవద్రోహం కింద లెక్క. ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తికి అరిష్టం దాపురిస్తుంది అని అంటారు. అంటే చేసిన పనిలో విజయాలుండవు, మనశ్శాంతి పూర్తిగా కరువవుతుంది. ఎప్పుడూ ఏదో తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది. దీక్షలో ఉన్నప్పుడు మన శరీరం ఒక దేవాలయం లాంటిది. అందులో ప్రాణప్రతిష్ఠ జరిగిన విగ్రహం లాంటిది ఆ మాల. ఉద్దేశపూర్వకంగా మాల తీసేయడమంటే గుడిని పడగొట్టడమే. ఇలా చేసిన వారికి మానసిక సమస్యలు రావడం, కుటుంబంలో కలహాలు రావడం జరుగుతుందని పెద్దలు హెచ్చరిస్తుంటారు. ఇది దేవుడిచ్చే శిక్ష కాదు, మన సంకల్పం భగ్నమవ్వడం వల్ల వచ్చే ప్రతికూల ఫలితం. మనం ఒక రక్షణ కవచాన్ని మనమే చింపేసుకున్నట్లు అవుతుంది. అప్పుడు బయట ఉన్న నెగటివ్ ఎనర్జీ చాలా సులభంగా మనమీద దాడి చేస్తుంది.
మరికొందరికి అనుకోకుండా మాల తెగిపోతుంది. నిద్రలో ఉన్నప్పుడో స్నానం చేస్తున్నప్పుడో మాల దారం తెగి కింద పడిపోతే కంగారి పడిపోతుంటారు. అయ్యో, ఏదో జరగరానిది జరిగిపోయిందే, స్వామికి కోపం వచ్చిందేమో అని భయపడిపోతుంటారు. కాని భయపడాల్సిన అవసరం లేదు. అది కేవలం ప్రమాదవశాత్తూ జరిగింది మాత్రమే. అలా జరిగినప్పుడు వెంటనే స్వామియే శరణమయ్యప్ప అని స్మరిస్తూ ఆ మాలను మళ్లీ దారంతో సరిచేసుకుని పసుపు నీళ్లతో శుద్ధి చేసి మెడలో వేసుకోవాలి. వీలైనంత త్వరగా గురుస్వామి దగ్గరికి వెళ్లి విషయం చెప్పి నూట ఎనిమిది సార్లు శరణు ఘోష చెప్పుకుంటే సరిపోతుంది. అయ్యప్ప కరుణామయుడు. మనసులో భక్తి ఉంటే చిన్న చిన్న పొరపాట్లను ఆయన పెద్దగా పట్టించుకోడు. కాని గుర్తించుకోండి, ఈ నలభై ఒక్క రోజులు అనేది మన జీవితాన్ని మార్చే సమయం. మాల వేసుకోవడమంటే స్వామికి ఒక మాట ఇవ్వడం. స్వామీ, ఈ నలభై ఒక్క రోజులు నేను నీవాడిని, నా కోరికలను నా అలవాట్లను పక్కన పెట్టి కేవలం నిన్నే ధ్యానిస్తాను అని ప్రమాణం చేయడం. ఆ ప్రమాణాన్ని మధ్యలో తుంచేయడమంటే మన వ్యక్తిత్వాన్ని మనమే కించపరుచుకోవడం. ఒకవేళ ఎవరైనా బలహీనత వల్ల తట్టుకోలేక మాల తీసేస్తే వారు వెంటనే అయ్యప్ప ఆలయంలోకి వెళ్లి తప్పు ఒప్పుకొని ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. లేకపోతే ఆ గిల్ట్ అంటే అపరాధ భావం వారిని జీవితాంతం వెంటాడుతూ ఉంటుంది. అయ్యప్ప స్వామి ఎప్పుడూ శిక్షించడానికి సిద్ధంగా ఉండడు, క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు. కాని ఆ క్షమాపణ నిజాయితీగా ఉండాలి. కాబట్టి స్వాములారా, మెడలో మాల ఉన్నంతసేపు ఆ మాలను కంటి రెప్పలా కాపాడుకోండి. అది మీకు రక్షణ, అది మీ ధైర్యం. ఏ కష్టం వచ్చినా స్వామి ఉన్నాడు అని భరించండి తప్ప మాల తీసే ఆలోచన కూడా రానివ్వకండి. ఎవరైతే దీక్షను పూర్తి చేసి ఇరుముడి కట్టుకొని ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారో వారి జన్మ ధన్యమవుతుంది. వారి కష్టాలన్నీ ఆ నెయ్యిలో కరిగిపోయినట్లు కరిగిపోతాయి. మధ్యలో ఆపేసి పారిపోకండి. చివరి వరకు నిలబడండి. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం కోసం పోరాడండి. మీ సంకల్ప బలమే మీకు శ్రీరామరక్ష. స్వామియే శరణమయ్యప్ప. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం. మీ అందరికీ ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.